Hi viewers, కొద్ది రోజుల క్రితం San Franciscoలో ఆ గోల్డెన్ గేట్ అనే ఏదైతే ఉందో బ్రిడ్జి, అక్కడ ఒక విమానానికి సంబంధించి అలాగే ఆగిపోయింది గాలిలో. ఆ వీడియోలో ఎవరో రికార్డ్ చేసి మొత్తం వైరల్ చేసి పడేశారు. What a miracle, wow! ఏంటి గాల్లో విమానం ఆగిపోయింది, విమానం ఆగిపోయింది, కదలట్లేదని. దానికి సంబంధించి ఇప్పుడు తెలిసిన అప్డేట్ ఏంటంటే, ఆ విమానం కదలకుండా ఎందుకు ఆగిందంటే, రెండు సైడ్ నుంచి వచ్చే గాలి ప్రెజర్ అన్నది ఈక్వల్గా ఉంది, హెవీగా ఉంది. దాంతో ముందుకు వెళ్ళలేకపోతాం, అలా స్లోగా మూవ్ అయిందట. బట్ మూవ్ అయింది, స్లోగా మూవ్ అయింది, అంతేకాని ఆగలేదు. ఓకే, అది క్లియర్. ఇప్పుడు మొన్న Russiaలో ఒక నోమిల్ అని చెప్పేసి ఒక నదిలో విమానం దిగిందే బాబు అన్నాం కదా. తప్పిదం ఏంట్రా బాబు అంటే సిగ్నల్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయంట. ఆ మహానుభావుడు ఎవరైతున్నారో పైలట్, అతను తప్పిదం అంటే ఇది. మొత్తం ఇన్వెస్టిగేషన్కి విచారిస్తున్న మూమెంట్లోనే తెలిసింది ఏంటంటే, సిగ్నల్స్ ఇచ్చారా ఇవ్వలేదా, ఎయిర్పోర్ట్ నియర్ బై ఉన్నది ఏంటి, అండ్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏం చెప్పారు ఏంటి, అసలు విమానంలో 30 మంది ప్రయాణికులు అసలు వాళ్ళ పరిస్థితి ఏమైంది అంటే మొత్తం విచారిస్తున్న మూమెంట్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఆ పైలట్ ఎవరైతున్నారో వాడే చేతుల నియర్ బై ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో దించకుండా ఆ నదంతా గడ్డగట్టి ఉంటే, ఇంక నది కూడా ఫ్లాట్గానే ఉంది కదా, నీళ్ళే కదా, మొత్తం గడ్డగట్టినాయి కదా, సో దాని మీద దించేశాడు. మొన్నేమో గాలి విమానాన్ని ఆపితే వీడొచ్చేసేమో అన్ని సిగ్నల్స్ కరెక్ట్గా ఉన్నా చేతుల వచ్చి వచ్చి నదిలో దించాడు. ఇక అతను అదుపులోకి తీసుకొని విచారణకు ఆదేశించారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగేవి ఎలా ఉంటూ ఉంటాయంటే, కొన్ని ప్రకృతి పరంగా ఆచరణ గురి చేస్తూ ఉంటుంది. ఇటువంటి మాత్రం మానవ తప్పిదం అంటే ఇదైతే మానవ తప్పిదం. ఏది Russiaలో విమానం వచ్చేసి నదిలో వెళ్ళి ఆగటం.